హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే చామంతుల సీజన్ కాబట్టి చామంతుల కోసం మంచి టిప్ చెప్తాను. ఇలా చామంతులు సీజన్ అంతా విరగపూయాలంటే, అంటే పువ్వు తర్వాత పువ్వు అలా కంటిన్యూస్గా రావాలంటే చిన్న టిప్ అండి. మనం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈజీగా ఈ టిప్ను ఫాలో అవుతే సీజన్ అంతా అలా విరగబూస్తూనే ఉంటాయి మంచి రంగుతో. చూస్తున్నారు కదా ఎన్ని పువ్వులు ఉన్నాయో, పువ్వులు ఉన్నాయి, అలాగే మొగ్గలు కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇలా కంటిన్యూస్ ప్రాసెస్ జరగాలి అంటే మీ చామంతి మొక్కకి ఈ టిప్ను ఫాలో అవ్వండి. ఇలా మొగ్గ దశలో ఉన్నప్పుడు, పువ్వు దశలో ఉన్నప్పుడు కూడా ఈ టిప్ను ఫాలో అవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా మొగ్గలు వచ్చాయో. అలా ప్రతి చిగురికి మొగ్గలు రావాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఫాలో అయిన టిప్ మీకు చూపిస్తున్నాను. మొక్క అయితే బాగా గుబురుగా లేదు, కానీ చాలా చిన్న మొక్క అయినా అన్ని పూలు పూసిందంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఈ టిప్ ఎంత బాగా పనిచేసిందో. అలాగే నేను డ్రింక్ బాటిల్లో కూడా వేయడం జరిగింది, వాటిలో కూడా అలాగే మొగ్గలు రావడం జరిగింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ కవర్లో ఉన్నది బూడిద అన్నమాట. ఈ బూడిద నేను ఆకులు మంట పెట్టి బూడిదగా చేసుకున్నాను నేను. ఈ బూడిద అనేది మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది మొక్కలకు. పువ్వులు వచ్చే మొక్కలకైతే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా చాలా హెల్తీగా మొక్కలు అనేది ఉంటాయి ఈ ఫెర్టిలైజర్ ఇస్తే. ఈ బూడిదని నేను ఇప్పుడు ఉపయోగిస్తున్నాను. ఈ బూడిదను ఎలా మొక్కలకి ఇవ్వాలో నేను ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఈ బూడిద అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఖర్చు లేకుండా మనం ఈ బూడిద మొక్కలకి ఇవ్వడం వల్ల పొటాషియం బాగా అందుతుంది, కాల్షియం బాగా అందుతుంది. అలాగే ఫంగిసైడ్గా కూడా ఈ బూడిద అనేది బాగా ఉపయోగపడుతుంది. పెస్టిసైడ్గా, ఫెర్టిలైజర్గా చాలా బాగా మొక్కలకు ఉపయోగపడుతుంది. ఈ బూడిద ఇవ్వడం వల్ల ఇన్సెక్టిసైడ్గా అంటే వ్యాధులు సోకకుండా బాగా ఉపయోగపడుతుంది.
మీ గార్డెన్లో ఎక్కువగా ఆకులుంటే వాటిని మంట పెట్టినప్పుడు వచ్చే బూడిదను ఇలా సేకరించి పెట్టుకోవాలి. ఈ బూడిద మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది. ముందుగా మనం చూపించిన చామంతి మొక్కను గుల్ల చేసుకోవాలి. పైనున్న మట్టిని కొద్దిగా మనం తీసి పక్కన పెట్టుకోవాలి. నా చామంతి మొక్క మట్టి అయితే చాలా గుల్లగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి మొక్కలకి ఇస్తూ ఉంటాం కాబట్టి సాయిల్ అనేది గట్టిగా అవ్వకుండా ఇలా గుల్లగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా తవ్వుకున్న మట్టిని 2 గుప్పిళ్ళు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ తప్పకుండా ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా మీకు ప్రయోజనం అనేది ఉంటుంది. మాకైతే అస్సలు ఎండ తగలదు, ఎండ తగలని మొక్కలకు పువ్వులే రావు. కానీ ఇన్ని మొక్కలు వచ్చాయంటే ఇలాంటి టిప్ ఫాలో అవడం వల్లే. ఇప్పుడు గుప్పుడు బూడిదని తీసుకొని ఈ మొక్క చుట్టూరు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మొక్క మొదలు భాగం అంతా సర్దుకోవాలన్నమాట ఈ బూడిద. ఇలా సర్దుకున్న తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న మట్టిని ఇలా కవర్ చేసేసుకోవచ్చు. ఇలా కవర్ చేసుకోవడం వల్ల గాలికి బూడిద అనేది ఎగరకుండా ఉంటుందన్నమాట. వెంటనే వాటర్ కూడా వేయనవసరం లేదు, ఎందుకంటే మనం మొక్క సాయిల్ అనేది తడిగానే ఉంది కాబట్టి మనం వాటరింగ్ చేసేటప్పుడు ఈ బూడిద యొక్క సారం అనేది మొక్కకి అందుతుంది. ఈ పద్ధతి ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా బ్లూమింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. సీజన్ అంతా విరగబోస్తాయి అన్నమాట. చాలా చాలా మంచి ఫెర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో ఈ ఫెర్టిలైజర్ని ఎక్కువగా వాడేవారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్క నుంచి బేబీ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి. అలాగే ఇది డ్రింక్ బాటిల్లో వేసిన మొక్క. ఈ మొక్కకు కూడా చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ అనేది చిన్న చిన్న మొలకలు అనేవి వస్తున్నాయి. ఇలా బూడిద వేసి కవర్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలి, కానీ ఎక్కువగా పోయకూడదు. అలాగే సాయిల్ తడిగా ఉంటే ఆ రోజు వాటర్ వేయకపోవడమే మంచిది. కుండీలో వేసిన వేస్ట్ చిన్న బాటిల్లో వేసిన ఒకే టైప్లో మొక్కలు గ్రో అవడం అనేది చాలా గ్రేట్నెస్ అనమాట. నేనైతే మీకు చూపిస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రెండిట్లోని మొగ్గులు వచ్చాయి, రెండిట్లోని మొలకలు కూడా వచ్చాయి. అంతకన్నా ఇంకా ప్రూఫ్ ఏం కావాలి చెప్పండి. మరి ఈ మొగ్గలను చూస్తున్నారు కదా, ఈ పువ్వులను చూస్తున్నారు, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో.
ఈ పువ్వులని ప్రత్యేకత ఏమిటంటే పువ్వు ముదిరే కొలది, అంటే రోజులు గడిచే కొలది ఇలా పింక్ షేడ్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగున్నాయి కదండి.
ఇన్ని మొగ్గలు మీకు రావాలంటే ఈ టిప్ను ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కలతో కొద్దిసేపు గడపండి ప్రతిరోజు.